నమస్కారం, merzaa television కి స్వాగతం. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన తలారి రంగయ్య. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ తలారి రంగయ్య నేడు నామినేషన్ దాఖలు చేశారు. సరోజా కాంపౌండ్ నుండి ప్రారంభం జమ్మి చెట్టు పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాల్మీకి సర్కిల్ నందు శ్రీ వాల్మీకి మహర్షి విగ్రహానికి పూజ అభిషేకం కార్యక్రమంలో గాంధీ చౌక్ నందు మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేశారు. డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి వారిని స్మరించుకున్నారు.
రంగయ్య సార్ గారు ఈ వెనుకల వెనక్కి వస్తారు.
తిరిగి అనంతరం నామినేషన్ ర్యాలీలో పాల్గొని ఆర్టీఓ ఆఫీసులో తలారి రంగయ్య నామినేషన్ దాఖలు చేయడం జరిగింది.
దయచేసి మీరు అందరూ వెనక్కి రండి. దయచేసి మీ అందరూ వెనక్కి రండి.
ఈ కార్యక్రమానికి నియోజకవర్గ పరిధిలోని నలుమూలల నుంచి వైఎస్ఆర్సీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
From Kanchuru.
సుస్వాగతం, స్వాగతం. జగనన్న పిలుపు అందుకని, నా పిలుపుని అందుకని, ఉమాన్నకు పిలుపుని కూడా అందుకని వేలాదిగా తరలి వచ్చారు. మీ రుణం తీర్చుకోవాలండి. మనం ఈ రోజు గెలుచుకోవాలనిపిస్తుంది. అందరికీ మరొకసారి పేరు పేరున, పేరు పేరున శిరస్సు నమస్కారాలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సర్కిల్లో మళ్ళీ ఒకసారి మాట్లాడతాం.
DJ Srivardhan Music System, Cheemakuru.
జరగబోయే ఎలక్షన్స్లో భాగంగా ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అసెంబ్లీ స్థానానికి వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా మా నాయకుడు జగనన్న రంగయ్యను సెలెక్ట్ చేశాడు. ఈరోజు నామినేషన్ వేశాం. పెద్ద ఎత్తున నామినేషన్ చూస్తూ ఉంటే స్వచ్ఛందంగా దాదాపు 40,000 మందికి పైన తరలివచ్చారు. అంటే విజయం చాలా దూరంలో లేదు. వచ్చినటువంటి మనిషి ఒక్కొక్క 2 ఓట్లు వేసుకుంటే ఒక 30,000 ఓట్ల పైచిలకు మెజార్టీతో గెలిచామనేది ఈరోజు స్పష్టంగా అర్థమైపోయింది. అవతల ఉన్నటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి ఇక్కడ నియోజకవర్గం వ్యక్తి కాదు, రాష్ట్రంలో ఏ జెండా పట్టుకొని రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి కాదు. ఒక డేరా వేసుకొని ఊరు బయట వచ్చి కళ్యాణదుర్గాన్ని దోచుకోవాలని వచ్చాడు. వచ్చే నెల 13వ తారీఖున పెద్ద ఎత్తున కళ్యాణదుర్గం నియోజకవర్గంలో వాళ్ళు తీర్పిచ్చి 4వ తారీఖున డేరా పీకి పంపించేదానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. ఇది ప్రజలు ఏ ఇంటికి వెళ్ళినా, ఏ గడపకి వెళ్ళినా, ఏ తలుపు కొట్టినా, ఎవరిని పలకరించినా మాట్లాడుతున్నటువంటి మాట. ఖచ్చితంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆత్మగౌరవం ఎక్కువ. కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని దోపిడీకి గురి కాకుండా ఆపేదానికోసం నేను సైతం రంగయ్యన్నతో జగనన్న ఆదేశం ప్రకారం పనిచేస్తున్నా. అందుకు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళంతా చైతన్యవంతం చేసి కళ్యాణదుర్గం అభివృద్ధిలో జగనన్న నాయకత్వంలో నేను రంగయ్యన్న జోడెద్దులుగా పనిచేయాలని చెప్పి నిర్ణయించుకొని ప్రజల దగ్గరికి వెళ్తున్నాం. ప్రజలు పెద్ద ఎత్తున మమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు. 30,000కు పైన మేము గెలవబోతున్నాం, దాంట్లో సందేహం లేదు. 4వ తారీఖు వరకు వెయిట్ చేయడమే తరువాయి. ఈ కళ్యాణదుర్గాన్ని నియోజకవర్గాన్ని దోపిడీకి గురి కాకుండా అభివృద్ధి చేసేదే మా లక్ష్యం. జగనన్న నాయకత్వంలో 114 చెరువులకు నీళ్ళు ఇస్తాం, గ్రామీణ ప్రాంతాలకు రోడ్లు వేస్తాం, చదువుకున్న పిల్లవాళ్ళకు ఉద్యోగాలు ఇస్తాం. ఖచ్చితంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కుటుంబ సభ్యులుగా మేము మా పాత్ర ఎన్నటికీ ఉంటుంది. 24 గంటల్లో ఎప్పుడు వచ్చినా మా తలుపులు తెరిచే ఉంటాయి. అందరి మాదిరి బౌన్సర్లో రౌడీలో లేరు. ఇప్పుడే మొన్న 4 రోజులు 5 రోజుల క్రితం 6 రోజుల క్రితం జరిగినటువంటి సంఘటన చూస్తే బెంగళూరు నుంచి తెచ్చుకున్నటువంటి బౌన్సర్లు, అనంతపురం నుంచి తెచ్చుకున్నటువంటి గూండాలు కళ్యాణదుర్గంలో ఓటర్లను, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలను కొడుతున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలనే కొడుతూ ఉంటే సామాన్యమైనటువంటి ప్రజలు, పత్రికా మిత్రులు, రైతులు, మహిళల పరిస్థితి ఏంటి అనేది కళ్యాణదుర్గం నియోజకవర్గం ప్రజలు ఆలోచన చేస్తున్నారు. పెద్ద ఎత్తున 13వ తారీఖు తీర్పు ఇవ్వబోతున్నారు. కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని శాంతియుతంగా ఉంచడంలో, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అభివృద్ధిలో భాగస్వాములు కావడంలో జగనన్న నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీ బాధ్యత తీసుకుంటుంది. మేమిద్దరూ జోడెద్దులుగా పనిచేసి కళ్యాణదుర్గం అభివృద్ధిలో ఖచ్చితంగా వాళ్ళ కుటుంబ సభ్యులుగా వాళ్ళ ఆశలు వమ్ము చేయకోకుండా ఆశలకు అనుగుణంగా పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తుంది.
సమస్యలు ఉంటాయనేది నాకు కొత్త కాదు. నేను ఆల్రెడీ ఇక్కడ సిట్టింగ్ ఎంపీని, ఆఫీసర్ కూడా నాకు ఐడియా ఉంది. కానీ మళ్ళీ పూర్తిగా వీధుల్లోకి, గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు త్రాగునీరు అక్కడక్కడ సమస్య ఉన్నమాట నిజం. అది మనం 69 బోర్లు వేసాము, దాదాపు 66 గంగమ్మ తల్లి ఆశీర్వదించింది. కానీ నాకున్న కోరిక ఏంటంటే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఏ ఆడబిడ్డ కూడా బిందె పట్టుకొని తోటల్లోకి నీళ్ళకి పోకూడదు, నాకు కనపడకూడదు అని నేను గట్టిగా అనుకుంటున్నాను. ఎందుకంటే హర్ఘర్ జల్ అని ఒక స్కీమ్ ఉంది, జలజీవన్ మిషన్. ఆ స్కీమ్ కింద ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి నేను దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి భవిష్యత్తులో ఖచ్చితంగా ఏ ఆడబిడ్డ కూడా నీళ్ళ కోసం ఇబ్బంది పడకుండా చూడడానికి నా మొదటి ప్రాధాన్యతగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ ప్రాంతము వర్షాధారిత ఆధార ప్రాంతం కాబట్టి చెరువులకు నీళ్లు సహజంగా అది నాకు ప్రాధాన్యత. మూడో ప్రాధాన్యత రైల్వే మార్గము. దానికి 250 కోట్లు దేవుడి దయనో ఏదో ప్రభుత్వాల దయనో నడిచిపోయింది. 250 కోట్లు ఇచ్చారు. నేను ఇక్కడ అభ్యర్థి అయినాకనే ఇచ్చారు. మనం ఖచ్చితంగా మనం అందరం కూడా బెంగళూరుకి రైల్లో పోవచ్చు. నా టర్మ్లో మనం బెంగళూరుకి వెళ్ళిపోవచ్చు. ఇంకా ఇచ్చారు.
నామినేషన్ దానికి
ఒక పిలుపు అందుకొని అంత పెద్ద జనం రావడం నాకు సంతోషాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా ప్రజాస్వామ్య దేశాల్లో, ముఖ్యంగా భారతదేశ ప్రజాస్వామ్యంలో ఎన్నికల చరిత్రలో ధనం కంటే జనబలమే ఎక్కువ ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. నా దగ్గర డబ్బు లేదని కాదు, డబ్బు ఇష్యూ కాదు. ఎందుకంటే ఎన్నిసార్లు వచ్చినా ఒకవేళ ఇలా ప్రజాస్వామ్యం ఓడిపోతే, ఇలా డబ్బు లేనివాడు ఓడిపోతే ఎప్పుడు డబ్బున్నవాడే ఎన్నికలు చేయగలడు. అప్పుడు అదానీలు, అంబానీలు, టాటాలు, బిర్లాలు వచ్చి చేయగలరు, మిగతా సామాన్యుడు చేయలేడు. ఎన్నికలు అనేది కేవలం అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలనే దృష్టిలో పెట్టుకునక్కర్లే, పంచాయతీ ఎన్నికలు ఇంకా కష్టం. వార్డు మెంబర్లు గెలవడం కూడా చాలా మర్యాదతో కూడింది. అప్పుడు ఇంత ఇంత ధన ప్రవాహం ఉన్నప్పుడు అవి చాలా కష్టం అవుతాయి. అందువల్ల మా పోరాటం పేదలకు పెత్తందారులకే కాకుండా పోరాటం మా అస్తిత్వ పోరాటం. మేము ఇక్కడ ఉన్నాము అని తెలియజేసే పోరాటం. పేదలు, పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు అసెంబ్లీ చరిత్రలోకి వెళ్ళాలనేది పోరాటం. ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం ఇది, ఆత్మవిశ్వాసానికి సంబంధించిన విషయం. ధనం ఎటువంటి పరిస్థితుల్లో కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ లాగానే ఉండాలా, ఓటర్ యజమాని ఇట్లనే ఉండాలని నేను మనసారా కోరుకుంటాం. ఎంత పెద్ద కాంట్రాక్టర్ అయినా సరే, అంటే కత్తి ఇంట్లోకి వెళ్తే కత్తిపీట ఎంత పెద్ద దుంప అయినా కానీ కూడా దాన్ని ఎట్లా కట్ చేస్తుందో ఇదంతే ఓటు ఆయుధం. అట్లాంటి ధన ప్రవాహాన్ని ఇట్లా నిలువున చీలుస్తుంది. ఈ దేశం ఎన్నోసార్లు 70 ఏళ్ళ ఎన్నికల చరిత్రలో ఎన్నోసార్లు ఎన్నో ప్రూవ్ అయినాయి. అసలు మనుషులు జనాల్లోకి రాకుండా ఏమి లేకుండా చాలామంది చాలాసార్లు అయ్యారు. ప్రతిసారి ప్రజాస్వామ్యమే గెలిచింది. దేశం ప్రపంచ ఎన్నికల చరిత్రలో భారతదేశ ప్రజాస్వామ్యమే ప్రత్యేకమైనది. అందువల్ల ఓటర్లు విజ్ఞతతో ఖచ్చితంగా వేస్తారని నేను అనుకుంటున్నాను. ఒక పిలుపు అందుకొని అంత పెద్ద జనం రావడం నాకు సంతోషాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా ప్రజాస్వామ్య దేశాల్లో, ముఖ్యంగా భారతదేశ ప్రజాస్వామ్యంలో ఎన్నికల చరిత్రలో ధనం కంటే జనబలమే ఎక్కువ ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. నా దగ్గర డబ్బు లేదని కాదు, డబ్బు ఇష్యూ కాదు. ఎందుకంటే ఎన్నిసార్లు వచ్చినా ఒకవేళ ఇలా ప్రజాస్వామ్యం ఓడిపోతే, ఇలా డబ్బు లేని వాడు ఓడిపోతే, ఎప్పుడు డబ్బున్నవాడే ఎన్నికలు చేయగలడు. అప్పుడు అదానీలు, అంబానీలు, టాటాలు, బిర్లాలు వచ్చి చేయగలరు, మిగతా సామాన్యుడు చేయలేడు. ఎన్నికలు అనేది కేవలం అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలనే దృష్టిలో పెట్టుకునక్కర్లే, పంచాయతీ ఎన్నికలు ఇంకా కష్టం. వార్డు మెంబర్లు గెలవడం కూడా చాలా మర్యాదతో కూడింది. అప్పుడు ఇంత ఇంత ధన ప్రవాహం ఉన్నప్పుడు అవి చాలా కష్టం అవుతాయి. అందువల్ల మా పోరాటం పేదలకు పెత్తందారులకే కాకుండా పోరాటం మా అస్తిత్వ పోరాటం. మేము ఇక్కడ ఉన్నాము అని తెలియజేసే పోరాటం. పేదలు, పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు అసెంబ్లీ చరిత్రలోకి వెళ్ళాలనేది పోరాటం. ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం ఇది, ఆత్మవిశ్వాసానికి సంబంధించిన విషయం. ధనం ఎటువంటి పరిస్థితుల్లో కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ లాగానే ఉండాలా, ఓటర్ యజమాని ఇట్లనే ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఎంత పెద్ద కాంట్రాక్టర్ అయినా సరే, అంటే కత్తి ఇంట్లోకి వెళ్తే కత్తిపీట ఎంత పెద్ద దుంప అయినా కానీ కూడా దాన్ని ఎట్లా కట్ చేస్తుందో ఇదంతే ఓటు ఆయుధం. అట్లాంటి ధన ప్రవాహాన్ని ఇట్లా నిలువున చీలుస్తుంది. ఈ దేశం ఎన్నోసార్లు 70 ఏళ్ళ ఎన్నికల చరిత్రలో ఎన్నోసార్లు ఎన్నో ప్రూవ్ అయినాయి. అసలు మనుషులు జనాల్లోకి రాకుండా ఏమి లేకుండా చాలామంది చాలాసార్లు అయ్యారు. ప్రతిసారి ప్రజాస్వామ్యమే గెలిచింది. దేశం ప్రపంచ ఎన్నికల చరిత్రలో భారతదేశ ప్రజాస్వామ్యమే ప్రత్యేకమైనది. అందువల్ల ఓటర్లు విజ్ఞతతో ఖచ్చితంగా వేస్తారని నేను అనుకుంటున్నాను.